ఈరోజు మేము పొంగనాల కోసము కోట రైసు, మినపప్పు ఉదయం నానబెట్టానండి నేను. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. మన దోశ పిండిలాగా సేమ్ అలాగే చేయాలి, కాకపోతే కనుక కొద్దిగా టైట్గా ఉండాలి పిండి ఇది. అందుకనేసి వాటర్ మాత్రం కొద్దిగా తక్కువ వేసుకోవాలి మనము. మనం ఇదే పిండిని దోశను కూడా ఉపయోగించుకోవచ్చు. వాటరు ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేద్దాము. ఇంకా కొద్దిగా ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందండి పిండి, బాగా మెత్తగా. నేను ఇలాంటి పొడవైన గిన్నె ఎందుకు తీసుకుంటున్నానంటే పిండి కొద్దిగా ఏమైనా పొంగినా కానీ సరే ఇందులోనే ఉండాలి, కింద పడకూడదు. అందుకనేసి ఇంత జారు కాదు, ఇంకా టైట్గా ఉండాలి పిండి. ఇంకా మన దగ్గర ఉంది కదా బియ్యము మినపప్పు నానబెట్టింది, అందుకనేసి ఇప్పుడు కొద్దిగా టైట్గా ఆడతాను. ఇంకా నేను వాటర్ అనేది మరి కొద్దిగా చూసి వేస్తాను, ఎక్కువ వేయను. ఫ్రిడ్జ్ ఉంది కదా అనేసి 2 కేజీలు 3 కేజీలు పిండి ఆడుకొని ఆ దాంట్లో పెట్టుకోవడం కన్నా ఒక్క గ్లాస్ రైస్ అయినా కానీ సరే ఆ పూటకి సరిపోయినట్టుగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయి. మనము 3 రోజులు అయినా మెత్తగా ఉంటాయి, 4 రోజులైనా ఒక మెత్తగా ఉంటాయి. అదంతా కాదండి, ఎప్పుడు పిండి అప్పుడు తాజాగా అయితేనే బాగుంటుంది. ఓకే, చూస్తున్నారా, మొదటి పిండి మనకు కొద్దిగా లూజ్గా వచ్చింది. ఇప్పుడు వాటర్ అనేది నేను బాగా తగ్గించాను. అంటే పిండి ఇది మనకి పొంగనాలకు అనేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇందులోనే కొద్ది పలుచగా చేసుకుంటే కనుక దోశ కూడా చేసుకోవచ్చు, పొంగనాలనే కాదు. ఆ పిండి ఈ పిండి వేరైతే ఏం కాదు, ఒకటే పిండి కదా. మనం రాత్రి గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, మార్నింగ్ చూద్దాము. మార్నింగ్ మనం పొంగనాలకి వేసుకునేటప్పుడు ఇప్పుడే నేను కొద్దిగా సోడా కలపచ్చమ్మా పొంగనాలకి. బాగా మెత్తగా రావాలనుకుంటే పొంగనాలు మనకు కొద్దిగా సోడా ఇందులో యాడ్ చేస్తున్నానండి నేను.
అయితే నేను మార్నింగ్ వేస్తాను, ఇప్పుడు కలపడం లేదు. సోడా ఒకటి వేస్తున్నాను ఇందులో. సోడా బాగా పిండిలో కలిపేస్తున్నాను ఇలాగా. చూస్తున్నారు కదా, థిక్నెస్ అనేది ఇలా ఉంది మా పిండి. చూద్దాం ఉదయానికి. ఇప్పుడు మార్నింగ్కి మన పిండి చూడండి ఇలాగ అవ్వింది, బాగా పొంగింది. లూజు లేదు, అంత టైట్ లేదు, మనకు పర్ఫెక్ట్గా పొంగనాలకు వచ్చేలాగా ఉంది పిండి. ఇప్పుడు దీనికి ప్రాసెస్ మనము ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర కొద్దిగా కటింగ్ చేసుకున్నాము. ఇవన్నీ ఇందులో ఒకసారి నేను గిన్నెలోకి వేస్తున్నాను పిండి మొత్తానికి. సరిపడినట్టుగా సాల్ట్, మన పొంగనాలకి సరిపోయినట్టుగా సాల్ట్. ఒకసారి బాగా సాల్ట్ని పిండిని బాగా కలుపుదాము. చూడండి థిక్నెస్. దీంట్లో మనము ఆనియన్ యాడ్ చేస్తున్నాము. కొత్తిమీర, గ్రీన్ మిర్చి. పొంగనాలకు చాలా బాగుంటాయండి. ఇలాగ ఆనియన్ పీసెస్ వేసుకొని కొద్దిగా గ్రీన్ చిల్లీ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. మనకు ఖచ్చితంగా వేసుకోవాలనేది ఏం లేదు, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే ప్లేన్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా రుచి బాగా పెరగాలంటే ఇవి యాడ్ చేయాలి. తమ్నేలోని కలవచ్చు. హీట్ ఎక్కిన ప్యాన్లో మనము ఒక్కొక్క గుంతలో మనకు సరిపడినట్టుగా ఆయిల్ వేద్దాము. ప్యాన్ అయితే ముందుగా బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకు గుంత పొంగనాలు అనేది బాగా వస్తాయి. మొదటిసారి మనకు ఆయిల్ అనేది బాగా పీలుస్తుంది ప్యాను. ఆ తర్వాత అంత ఆయిల్ ఏ అవసరం లేదు. ఆయిల్ బాగా వేడెక్కేలోపు మనము మొత్తానికి పిండిని కలిపేద్దాము.
మనకు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము వేసేద్దాం పొంగనాలు. చూస్తున్నారా, సౌండ్ అనేది ఆయిల్ అయితే కనుక మనకు ఆ విధంగా వస్తుంది. ఆయిల్ అయిన తర్వాతనే మనము పొంగనాలు వేయాలి. మళ్ళీ ఎత్తుగా లేకుండా ఆ మనకు గుంత ఎంతవరకు ఉందో ప్యాన్ది ఆ లెవెల్కి వేస్తే కనుక పొంగి మనకు చూడండి ఎంత బాగా పొంగాయో, పైకి వచ్చింది కదా పొంగనం మనకు. మరి ఎక్కువ వేసినా కానీ సరే పిండి మనకు లావు వస్తాయి, కరెక్ట్ సైజులోకి రావు. అందుకనేసి లెవెల్ చూపించమ్మా, ప్యాన్ అనేది లెవెల్ చూపించి పిండి మనం ఎంతవరకు వేస్తున్నాం అనేది చూస్తున్నారు కదా, లెవెల్గా వేసాం కదా, అక్కడికి మనకు ఇది పొంగి బాగా ఈ మాదిరిగా వచ్చింది. అయ్యింది, ఇది అయిపోయింది రెడీగా. ఇలాగ తిరిగేయడమే అయిపోయింది. దానికి కొద్దిగా ఇలా తిరిగేయడమే. సైజ్ గుంత ఎంత ఉందో అంతనే పిండి వేస్తే పర్ఫెక్ట్గా బాగుంటాయి పొంగనాలు, చున్ని గుడిక అందంగా ఉంటాయి. జస్ట్ నేను తిరిగేసేటప్పుడు మాత్రం మంట అనేది కొద్దిగా తగ్గించేస్తున్నాను, ఎందుకంటారా కొద్దిగా లోపల వరకు మనకు బాగా ఉడకాలి కదా పిండి, అందుకనేసి. ఇది నాన్ స్టిక్ కదా, అందుకనేసి చక్కగా తిరిగేస్తున్నాయి బాగా ఫాస్ట్ గుడక అయ్యాయి. ఎంత లేట్ అయితే నాకేం అనిపించలేదు. ఇలాంటిది అంటే ముదుటు అనేది మనకు ముద్దులు అనేది కొద్దిగా చాకు బాగుందన్నమాట, తిరిగేనికే అవకాశం బాగుంది. అందుకనేసి నేను ఇలాంటిది తీసుకున్నాను. ఏ చిన్న స్పూన్ తీసుకొని అయినా కానీ సరే మనం తిరిగేయచ్చు. తమ్నేల్ ఇది కూడా ఒకటి తీసేయమ్మా కొద్దిగా, ఎందుకంటే స్టార్టింగ్ మొదలు పెట్టాం కదా ఇప్పుడు, అందుకనేసి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పీలుస్తుంది. అందుకనేసి మనం కొద్దిగా బాగా ఎక్కువగానే వేస్తున్నాం మొదటిసారి కదా, అందుకు. తమ్నేల్ కూడా తీసేయాలి, 2-3 పెట్టు.
చూస్తున్నారు కదా, మనకి నాన్ స్టిక్ కాబట్టి ఎక్కడైనా కానీ సరే కొద్ది కూడా మనకి ఇబ్బంది అనేది లేదు. గుంత పొంగనాలు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చూస్తున్నారా, ఇలా తీస్తుంటే అలా వచ్చేస్తున్నాయి. చాలా బాగుంటాయండి టిఫిన్కి అయితే ఉదయం పూట. ప్రాసెస్ ఏం ఈజీ, కాకపోతే కనుక దోశల పిండే, మన దోశల పిండే. ప్యాను నాన్ స్టిక్ కాబట్టి మనకు ఇబ్బంది అనేది లేదు. ఆయిల్ కూడా కొద్దిగానే పీలుస్తుంది. స్టార్టింగ్ కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసాను, కానీ లోపల వరకు మాత్రం ఉడికించండి. పిండి అనేది బాగా ఉడకాలి. పిండి బాగా ఉడికితేనే కదా మనకు బాగుంటాయి పొంగనాలు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయి గుంత పొంగనాలు. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, ఇలాగే జస్ట్ ఆయిల్ ఇలాగే వేయాలి. కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనం పిండిని వేద్దాం. ఒక్కొక్క గుంతలో కరెక్ట్గా ఆయిల్ వేయాల, కొలతగా అనేది ఏమి ఉండదు. ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటే కనుక తక్కువ ఉన్న గుంతలేక అదంతా కదే మనకు ఆయిల్ అనేది వెళ్ళిపోద్ది. ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ వేసామనే ఫీలింగ్ అయితే ఏమీ లేదు. చూస్తున్నారు కదా, ఆయిల్ నేను ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ కూడా వేసాను. అంటే అన్ని దాంట్లో పర్ఫెక్ట్గా వేయాలా కొలతగా అనేది ఏం లేదండి. ఒక దాంట్లో వేసామనుకోండి, చూపించమ్మా, ఇందులో వేసాం కదా, ఇది నిండితే ఎక్కడికి వెళ్ళిపోతుంది, జస్ట్ ఇంకొక దాంట్లోకి వచ్చేస్తుంది. అలాగా ప్యాన్ మాత్రం కొద్దిగా బాగా హీట్ అవ్వాలి, చక్కగా వచ్చేస్తాయి. లెవెల్గా వేయాల, హైట్ మరి ఎక్కువ లేకుండా లెవెల్గా. చూస్తున్నారు కదా, గుంత పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి, రుచికరమైన పొంగనాలు. మనకు ఇందులో చట్నీ ఉండాలనేది కూడా ఏమీ లేదండి. ఎందుకంటారా మనం ఇందులో ఆనియన్ మిర్చి వేసాం కదా, కొద్దిగా కొత్తిమీర వేసాం, అందుకనేసి ప్లెయిన్గా కూడా మనం తినొచ్చు. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినే గుంత పొంగనాలు.
हो जाता था इस साल जब
ఇలా వేస్తున్నానా ఫాస్ట్గా అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇది తిరిగేస్తున్నాను ఇంకా. నయమా ఈరోజు మాత్రం కెమెరామాను ఏరే వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారండి మా ఇంటికి. కెమెరామాన్ కెమెరామెన్ చూస్తున్నారు. ఎప్పుడు మా కూతురు తీసేది, ఒక 2-3 రోజుల నుండి ఎవరు తీస్తున్నారు అనేది నేను తర్వాత చెప్తాను. చూస్తున్నారా, పర్ఫెక్ట్ అయిన గుంత పొంగనాలు ఈజీగా వచ్చేస్తున్నాయి, చక్కగా వచ్చేస్తున్నాయి, రుచికరమైన పొంగనాలు. మీకు నచ్చినట్టుగా అయితే ప్రాసెస్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
నేను ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటున్నారా, ఇంకా కొద్దిగా రుచి పెరుగుతుంది అనేసి. అంటే ఎక్కువ వేయడం లేదండి, ఆయిల్ అనేది ఎంత తక్కువ తింటే అంత మంచిదే. కాకపోతే నేను ఎక్కువ అయితే వేయడం లేదు. గుంత పొంగనాలు కొద్దిగా ఆయిల్ అనేది లాగుతుంది. ఫస్ట్ టైం సెకండ్ టైం కాబట్టి కొద్దిగా లాగుతుంది. ఇంకా మళ్ళీసారికి నేను అంత వేయను, సరిపోయినట్టుగా వేస్తాను. చూస్తున్నారా, ఆయిల్ ఆయిల్ ఏం లేదు, బాగా డ్రైగానే ఉన్నాయి పొంగనాలు. అంత ఆయిల్ అయితే ఏం కనపడడం లేదు కదా.
5 లక్షలు అవుతుంది.
బాగా అయిన తర్వాతనే మంట మాత్రం తగ్గించుకోండి, ఎంతకైనా బెటరు. లోపల వరకు ఉడకల్లా కదా, లోపల వరకు ఉడకాలి అంటే మంట బాగా తగ్గించాలి.
ఏ పని చేయలేదు, తింటున్నాం కదా. 24,500 అంట.
చూస్తున్నారు కదా, మన గుంత పొంగనాలు రెడీ. ఇది మార్నింగ్ టిఫిన్ కని కాదు, ఈవినింగ్ మనము స్నాక్స్ టైప్ కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. స్నాక్స్ కూడా మనము పిల్లలు పెట్టచ్చండి. లోపల మాత్రం పచ్చిగా లేకుండా చూసుకోండి, ఎందుకంటారా ఇది పొంగనాలు అంటే గుంత పొంగనాలు అంటే లోపల కొద్దిగా పచ్చిగా ఉంటుంది, పచ్చిగా లేకుండా చూసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దలు తింటారు కదా, అందుకనేసి స్టమక్ పెయిన్ రాకుండా. కొద్ది పచ్చి పచ్చిగా తీస్తే కనుక స్టమక్ పెయిన్ వస్తుంది కదా, అరగదల ఉండదు, అందుకనేసి. మరి సేమ్ ప్రాసెస్. మరి లెంత్ ఎక్కువ అయితే కనుక బోర్ కొడుతుంది కదా, అందుకనేసి ఇక్కడ నేను కటింగ్ చేసేస్తున్నాను. सब डाले वास्ता बनेगी गुंत पोंगनाल फोटो वाइट को अच्छा दिखता बोल का ऐसा एक वैसा एक थंबनेल दो तीन। కష్టం అనేది లేదు, ఇష్టంగా చేస్తే మనకు కష్టం అనేది ఉండదు. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి గుంత పొంగనాలు. ఇప్పుడు ఆయిల్ అయితే కనుక నేను చాలా తక్కువగానే యూస్ చేశానండి, చాలా తక్కువ.
కాస్ట్లీ రైస్ అయితే కాదు, కోటాతో తీసుకున్న రైస్తోనే మనము ఇలాగా దోశలకైనా ఉపయోగం పడతాయి మనకు, ఇలా పొంగనాలకైనా కానీ సరే బాగుంటాయి. కాస్ట్లీ బియ్యం తీసుకొని టిఫిన్లు అయితే చేయము. మామూలుగా కోట మీద మనకు రైస్ ఇస్తారు కదా, అవే చాలా బాగుంటాయి. నిజం చెప్పాలంటే దోశలకైనా కానీ సరే, గుంత పొంగనాలకైనా కానీ సరే, అదే రైస్ మనము ఉప్మాతో కూడా ఉపయోగించుకోవచ్చు. నేను ఎప్పుడైనా చేసినప్పుడు మరి ఒక వీడియో పెడతాను ఆ రైస్ కోసం, ఉప్మా రవ్వ కోసము. ప్రస్తుతానికి మాత్రం ఇది ప్రాసెస్ కదా, దీని గురించి మాట్లాడుకుందాం. సో కడవాత పోయండి, మనకు గుంత పొంగనాలు రెడీ టిఫిన్ కోసము.
Historical data financial reporting.
ఈ గుంత పొంగనాలు మీకు నచ్చినట్టుగా అయితే like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ ఇది మనకి which provides useful and timely information about an entry's financial position and operating using owners. దీన్ని మనం ఓనర్స్కి లేదా మేనేజర్కి, ఇన్వెస్టర్కి, వెండర్స్కి.